Welcome back to Bammagari Muchatlu. చెట్లు చూడండి, పూలు ఎంత బాగా పూసినాయో.
రోజు మీరే వస్తున్నాయి అంతా, మీరే వస్తున్నాయి వీడియోస్ అంతా
చూసావా వీడియోస్? ఒక గులాబీ పువ్వు పూసింది ఇవాళ, ఒక గులాబీ పువ్వు.
యూట్యూబ్లో వస్తున్నాయి.
అదిగానండి గులాబీ మొగ్గ వచ్చింది. ఇవేమో ఇప్పుడు పూసినాయి బాగా. ఆ చెట్టు ఏందో సరిగా రావటం లేదు, మొగ్గలేస్తున్నాయి కానీ ఇచ్చట్లేదండి ఇది.
మన దాంట్లో అయితే వస్తాయి. మన మన దాంట్లో అయితే
ఎందుకనో ఏదో తెగుల్లాగా పూలు బాగా పూయాల్సిన చెట్టు ఇది, చెట్టు నిండా మొగ్గలే ఇచ్చట్లా సరిగా.
నాకన్నా డైపర్ కావాలి. అప్పుడది
గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి బాగా పోస్తుంటే నీళ్ళు అయ్యి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్ అండి, హాయ్ అండి, బాయ్ అండి, హాయ్ అండి, బాయ్ అండి.
అరే.
బాయ్.